చీపురుకి వచ్చే స్టిక్స్ కొన్నింటిని తీసుకున్నాను. నేనైతే ఒకే సైజ్ తీసుకోలేదండి, కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు రెండు స్టిక్స్కి ఇలా తాడుని కట్టి వీటితో మంచి diy చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు అర్థం అవడం కోసం స్టిక్స్ అన్నీ కూడా ఇలా పెయిర్స్ లాగా పెట్టి చూపిస్తున్నానండి. చివరి వరకు వచ్చేసరికి సైజ్ అనేది తగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఒకేలాగా ఉన్న రెండు స్టిక్స్కి ఇలా తాడుని కట్టుకొని రివర్స్లో పెట్టుకున్నాను. ఈ తాడుని పైకి లేపి వాటిపైన నేను ఇలా లోపల నుంచి స్టిక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఒకే వైపున రెండు, మళ్ళీ వాటిపైన హారిజాంటల్గా రెండు, వర్టికల్గా రెండు అలా పెట్టుకుంటున్నాను చూడండి. రెండు ఒకేసారి పెట్టుకోవాలి, ఆపోజిట్ సైడ్స్. అన్నింటినీ పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇక్కడ ఎటువంటి గ్లూ కానీ లేదంటే ఏదైనా నాట్ వేయడం కానీ ఏమీ చేయట్లేదు. స్టిక్స్ అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. ఎక్కడ ఒక స్టిక్ కూడా లూజ్ అవ్వకూడదండి. ఇలా పెట్టేటప్పుడు మాత్రం మనకి ఒక్క స్టిక్ అయినా పక్కకి జరిగితే ఐడియా మొత్తం మళ్ళీ కింద పడిపోతాయి, మళ్ళీ మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఏం కాదండి, ఇది ఒక మనకి టాస్క్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఐడియా అయితే, ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా లాస్ట్కి మనం మనం అరేంజ్ చేసుకున్న స్టిక్స్ అన్నీ కూడా ఊడిపోకుండా నిదానంగా ఒక్కొక్కటి ఇలా తాళ్ళ వైపు లాగుతూ ఉండాలండి. ఫోర్ సైడ్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తే మనకి కొంచెం టైట్ అవుతుందండి. అలా మనకి టైట్ అయ్యే వరకు స్టిక్స్ పెట్టుకుంటూనే ఉండాలి. చూడండి, స్టిక్స్ అయితే వెళ్ళనంటున్నాయి, అంత టైట్ అయితే అవుతుంది. అప్పుడు మనకి ఒక్క స్టిక్ కూడా ఊడదండి, చాలా టైట్గా ఉంటుంది. మనం ఇక్కడ ఎటువంటి గ్లూ కానీ లేదంటే తాళ్ళతో ముడి వేసుకుంటాం కానీ ఏమీ చేయలేదు. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే బాస్కెట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనం అస్సలు పనికిరాదు అనుకునే చీపురుతో అందరూ యూజ్ చేసుకునేలాగా ఒక మంచి బాస్కెట్ అయితే తయారు చేసుకున్నాం కదండి. ఈ బాస్కెట్లో మనం ఫ్రూట్స్ కానీ లేదంటే చిన్న చిన్న గ్రాసరీ పాకెట్స్ లాంటివి ఉంటాయి కదండి, అవైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేసి ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.